నమస్తే, welcome to 99 news. Kakinada జిల్లా ప్రత్తిపాడులో అఖిల్ ఐఐటి టాలెంట్ స్కూల్ ఆవరణలో ద్వితీయ వార్షికోత్సవం ఏప్రిల్ 6వ తేదీన శనివారం నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేసినట్లు అఖిల్ విద్యా సంస్థల చైర్మన్ ఇనకోటి గంగాధర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఎన్టీయూ ప్రొఫెసర్ డాక్టర్ మురళీకృష్ణ విచ్చేయనున్నారని చైర్మన్ గంగాధర్ తెలియజేశారు. కావున స్కూల్లో చదివే పిల్లల తల్లిదండ్రులతో పాటు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని తెలిపారు. ఎప్పట్లాగే అందరి ఆదరాభిమానాలతో ప్రతి చిన్నారిని ప్రతిభావంతులుగా తయారు చేయడంలో అఖిల ఐఐటి టాలెంట్ స్కూల్ కృషి చేస్తుందని, మా అఖిల్ ఐఐటి టాలెంట్ స్కూల్ అభివృద్ధికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
అయినటువంటి తల్లిదండ్రులకు మా నమస్సుమాంజలు. గత సంవత్సరం మీ అందరి అభిమానాలతో, ఆదరాభిమానాలతో మన అఖిల్ ఐఐటి టాలెంట్ స్కూల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ద్వితీయ సంవత్సరం పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ తరుణంలో మీ అందరికీ శుభాభినందనలు. ఈ ద్వితీయ సంవత్సరం పూర్తి చేసుకుంటున్న శుభ తరుణంలో ఈ నెల అనగా ఏప్రిల్ 6 శనివారం నాడు సాయంకాలం 5 గంటలకి ద్వితీయ వార్షికోత్సవం జరుపుతున్నాము. మీరు ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ వార్షికోత్సవానికి విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. విచ్చేసి మా చిన్నారులను ఆశీర్వదించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాం. నమస్సుమాంజలు.